లియాన్ష్ అయితే మార్నింగ్ మార్నింగ్ చింకి మింకీతో బాగా ఆడుకుంటా ఉన్నాడు. లియాన్స్కి బొమ్మలంటే ఎంత ఇష్టమో అసలు చెప్పలేము, అంత ఇష్టము. ఈ బొమ్మలకి వాళ్ళ డాడీ అయితే చింకి మింకి అని పేరు పెట్టారు.
ఓ
చాలా బాగా ఆడుకుంటాడు. పడుకున్న టైం అయితే రెండు పక్కనే పెట్టుకొని పడుకుంటాడు.
పడిపోయినారు చింకి మింకి, పడిపోయినారు, ఏడుస్తా ఉన్నారు.
ఎప్పుడు దీంతో ఆడుకుంటానే ఉంటాడు చాలా బాగా.
ఎత్తుకో ఎత్తుకో.
ఇదైతే ఈ డ్రెస్లో వచ్చిందనమాట ఈ బొమ్మలు, మేమైతే కొనలేదు.
ఆ
రెండు డ్రెస్ కొనింటే అందులో వచ్చింది.
ఆ ఎత్తుకో ఎత్తుకున్నానా ఎత్తుకున్నానా మళ్ళీ ఏడుస్తున్నారు.
ఇక్కడ వైట్ కలర్ అయితే చింకి, ఎల్లో కలర్ అయితే మింకీ అని పేరు పెట్టారు. చింకీకి ఒక ఇష్టనే ఉంది.
అయ్యో ముద్దు పెట్టుకో.
నా దగ్గర టెన్త్ నుంచి ఒక బ్యాగ్ ఉండేది, అందులో ఒక డాల్ ఇలానే సేమ్ వైట్ కలర్ ఒక డాల్ ఉండేది.
అయ్యో ఎత్తుకో, ఏడుస్తున్నారు మళ్ళా. ఎత్తుకో.
దానికి నేను చింకీ అని పేరు పెట్టుకున్నా.
ఆ ఆ
అది మా ఆయన కూడా తెలుసు, అందుకే దానికి చింకీ అని పేరు పెట్టారు. ఇంకా చింకీ మింకీ బాగుంటుందని ఉంది, ఎల్లో కలర్కి మింకీ అని పెట్టారు. చాలా బాగా ఆడుకుంటాడు అందులో అయితే, అస్సలు వదలనే వదలడు. డే అంతా అందులో ఆడుకుంటూనే ఉంటాడు. దాని కింద పెట్టేస్తాడు, పడేస్తాడు, మళ్ళీ సారీ అడుగుతాడు, మళ్ళా ముద్దు కూడా పెట్టుకుంటా ఉంటాడు అప్పుడప్పుడు.
ఎత్తుకో ఎత్తుకో. పాపం అబ్బు అయింది, అబ్బు అబ్బు అయింది.
చాలా బాగా ఆడుకుంటాడు దాంతో.
మింకి చూడు ఎలా పడుకునేసింది.
ఇప్పుడు పడుకోబెడుతున్నాడు అన్నమాట ఇక్కడ వచ్చి లియాన్ష్.
మింకి కొట్టు. ఏ మింకి లే పైకి, లే పైకి.
పిల్లలు ఏదైనా అలవాటు అయిపోతే చాలా బా దాంట్లోనే ఆడుకుంటా ఉంటారు కదా.
జో జో కొట్టు, జో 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 కొట్టు.
అస్సలు లియాన్ష్ ఎందుకు ఇది ఇంత ఇష్టమో చెప్పలేకపోతున్నాము.